అండి, మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్. మా దగ్గర ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడ్ ముర్రా జాతి గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి. నెంబర్ వన్ ఏ వన్ క్వాలిటీలు ఎప్పుడు ఉంటాయండి. మన దగ్గర రేట్ వచ్చేసి తొంభై వేల నుంచి లక్ష యాభై, లక్ష అరవై దాకా ఉంటాయి. రోజు మీద పది నుంచి పదహారు వరకు పాలు ఇచ్చే గేదెలు మూడు వందల అరవై ఐదు ఉంటాయండి. నెంబర్ వన్ క్వాలిటీలు అయితే ఇప్పుడు మన దగ్గర రెడీగా ఉన్నాయి. మీరు అన్ని విధాలా చూసుకోవచ్చు. Andhra, Telangana, Maharashtra, కర్ణాటక ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ ఉంది. కొత్తగా పెట్టుకునే వాళ్ళకి కూడా ఇక్కడ అన్ని విధాలుగా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎవరైనా వచ్చిన వాళ్ళు కూడా ఒక రెండు మూడు పూటలు ఉండి, ఒక రోజు కాదు రెండు రోజులు కూడా ఉండి మీరు అన్ని విధాలుగా ఓకే చేసుకున్న తర్వాతనే మాకు అడ్వాన్స్ ఇచ్చి మీరు లోడ్ చేసి తీసుకుని వెళ్ళొచ్చు. ఐదు గేదెలు లోపు తీసుకున్న వాళ్ళకి ఓన్లీ డీజిల్ నిమిత్తం ఇవ్వడం జరుగు ఇచ్చి బండి పెట్టడం జరుగుతుంది. తర్వాత ఆరు గేదెలు తీసుకున్న వాళ్ళకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. మీరు మాకు రాజమండ్రి వరకు వచ్చి మాకు కాల్ చేయొచ్చు. మీరు గూగుల్లోకి వెళ్ళి అనిల్ డైరీ ఫామ్ రాజమండ్రి అని కొడితే మా దగ్గరికి వస్తుంది. రండి, మంచి గేదెలతో నెంబర్ వన్ క్వాలిటీలో అయితే మన దగ్గర రెడీగా ఉన్నాయి. అన్ని విధాలు చూసుకుని తీసుకుని వెళ్ళొచ్చు. Thank you.